ఏడు కొండల వెంకటేశ స్వామి సప్తగిరీశ శ్రీనివాస. పద్మావతి ప్రియ శ్రీనివాస స్వామి అలివేలు మంగపతి వెంకటేశ. ఏడు కొండల వెంకటేశ స్వామి సప్తగిరీశ శ్రీనివాస. ఆశ్రిత జనపాలుడు ఆనందుడు స్వామి, ఆపద్బాంధవుడు వాడు గోవిందుడు. ఆశ్రిత జనపాలుడు ఆనందుడు స్వామి, ఆపద్బాంధవుడు వాడు గోవిందుడు. అడిగిన వరములొసగు శ్రీనివాసుడు, అడిగిన వరములొసగు శ్రీనివాసుడు. అలువేలు మంగమ్మతో కొలువై ఉన్నాడు. ఏడు కొండల వెంకటేశ స్వామి సప్తగిరీశ శ్రీనివాస. నీవే దిక్కని మేము నమ్మినామయ్యా స్వామి, నీ సేవలు బాధలు మరచినామయ్యా. నీవే దిక్కని మేము నమ్మినామయ్యా స్వామి, నీ సేవలు బాధలు మరచినామయ్యా. నీ దీవెనలందించగరావేమయ్యా, నీ దీవెనలందించగరావేమయ్యా. నిరతము రక్షించు మమ్ము నీలమేఘ శ్యామ. ఏడు కొండల వెంకటేశ స్వామి సప్తగిరీశ శ్రీనివాస. పదునాలుగు భువనాలను ఏలువాడు స్వామి, పన్నగాశయనుడు పద్మనాభుడు. పదునాలుగు భువనాలను ఏలువాడు స్వామి, పన్నగాశయనుడు పద్మనాభుడు. పాలింపగరావయ్య పరంధాముడా, పాలింపగరావయ్య పరంధాముడా. నే పరుడను గాను నీ దాసుడనయ్యా. ఏడు కొండల వెంకటేశ స్వామి సప్తగిరీశ శ్రీనివాస. పద్మావతి ప్రియ శ్రీనివాస స్వామి అలివేలు మంగపతి వెంకటేశ. ఏడు కొండల వెంకటేశ స్వామి సప్తగిరీశ శ్రీనివాస స్వామి సప్తగిరీశ శ్రీనివాస.